ఏంటి మ్యాటర్?
లివింగ్ టుగెదర్ గురించి నీ ఒపీనియన్ ఏంటి?
ఏముంది, కలిసి కాఫీ తాగుతాం, కలిసి రెస్టారెంట్కి వెళ్తాం, కలిసి మూవీకి వెళ్తాం, కలిసి జాబ్ చేస్తాం, అలాగే కలిసి ఫ్లాట్లో ఉంటాం. సింపుల్.
సొసైటీలో ఇలాంటివంటే?
Society secondary. ముందు నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, తర్వాత నువ్వు కలిసి ఉండేవాడి మీద కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆయన నిన్నెవరో కామెంట్ చేశారనే చితక్కొట్టి వచ్చాడంట మీ గణేష్.
అవునా? ఎప్పుడు?
ఎప్పుడైతే ఏంటి, నువ్వు తప్పు చెయ్యను అనుకుంటే ఎవరితో ఉన్న ప్రాబ్లం లేదు. అదే నువ్వు తప్పు చెయ్యాలనుకుంటే వంద మందిలో ఉన్న తప్పు చేస్తావు. Everything depends on you.
Ganesh, నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచించాను.
ఏం డిసైడ్ అయ్యావు?
నీతో కలిసి ఉండడానికి నాకు ప్రాబ్లం లేదు, బట్ మనం జస్ట్ కలిసి ఉంటామంతే. That doesn't mean it is a living relation. Okay?
Okay okay. అస్సలు ప్రాసెస్ ఏదైతే అంటే అవుట్పుట్ ఒక్కటే కదా.
అండ్ వన్ మోర్ థింగ్, ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలి. We're just sharing a home, not a room. So we should have different rooms. Okay?
Of course, obviously. వారం తర్వాత ఒకే హోము, ఒకే రూము.
అయినా గణేష్, ఇంత అర్జెంట్గా ఫ్లాట్ ఎక్కడ దొరుకుతుంది?
నీకెందుకు ఆ టెన్షన్ అసలు? నేను ఆల్రెడీ ఫ్లాట్ చూశాను, ఫుల్లీ ఫర్నిష్డ్. నువ్వు రేపు దిగిపో అంతే.
అమ్మో గణేష్, నువ్వు సామాన్యుడివి కాదు, నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త.
ఆ మెయిల్ పంపించు. హలో
రే శేఖర్, ఈ గణేష్ గారు సాధించాడు రా. ఏదో పడదు అది ఇది అన్నావు.
ఏం సాధించావు? ఏం పడదు.
Vishwamitra I T solutions angel Sandhya, yes, one and only Sandhya నాతో లివ్ ఇన్ టుగెదర్కి ఒప్పుకుంది.
అమ్మ నా కొడుకు, ఎప్పుడు ఎలా రా?
No more questions. అస్సలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అయింది. పిక్చర్ అభి బాకీ హై మేరే దోస్త్.
ఏంట్రా మన మేనేజర్ ఆకర్ష్ ఈ మధ్య కనిపించట్లేదు?
ముసలోడు కదరా, ఏం వైరస్ వచ్చిందో, లేకపోతే లైసెన్సే ఎక్స్పైర్ అయిపోయిందో.
రేయ్ లేదురా, వాడికి ఏదో ఛానల్లో జాబ్ వచ్చిందని విన్నాను.
అవునా?
అవునరా.
పాపం వాణ్ణి తీసుకున్నాడు ఎవడో.
రై, ఏం చేస్తున్నారా
సార్? గెటప్ అదిరిపోయింది సార్. అబ్బా, మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ని మీ గెటప్ అలా కట్టిపడేస్తా సార్.
నేను పాదరసంలో అంటున్నాయా, పాత్రలో ఒదిగిపోతాను, దూరిపోతాను, వేరియేషన్స్తో అల్లుకుపోతాను.
Fantastic sir.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
ఓ మర్డర్.
మర్డ్రా?
అదే సార్, కూకట్పల్లిలో మర్డర్ జరిగింది అంటూ ఎగ్జైట్గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్. అప్పుడు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది.
నేనెందుకు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానాయా?
సగటు పౌరుడిగా మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్.
ఈడు పౌరుడంటే
అంటే సార్, కూకట్పల్లిలో ఒక మర్డర్ జరిగింది.
చాలు, నాకు ఆ హింట్ చాలు. You wait and see my performance. కూకట్పల్లిలో
ఒరేయ్, ఆ లైట్లు ఆన్ చేయండి రా, ఆ కెమెరా ఆన్ చేయండి, ఇప్పుడు యాక్ట్ చేయండి సార్. నా కర్మ.
కూకట్పల్లిలో welcome to my crime show. చూస్తే పొడుస్తా. It is my show. నగరంలో పట్టపగలే ఓ మర్డర్ జరిగింది. ఒక నరహంతకుడి చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు. రక్తం గ్రేవీలా కారింది.
ఈడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా, కంపారిజన్ కరెక్ట్గా చెప్పాడు.
మర్డర్ చేసింది పహిల్వాన్ పరమేశ్ అని పబ్లిక్కి తెలుసు, పోలీసులకి తెలుసు. సమంత బట్టల షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు. ఇలా మర్డర్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నరహంతకుల్ని ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి?
ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు?
ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లైఓవర్ కింద కూర్చోబెట్టాలి.
సూపర్ సార్, అదిరింది సార్, చింపేశా సార్.
సూపర్ సార్.
మీరు బుల్లితెర సంచలనం సార్.
ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుంచి బట్టర్తో పెట్టిన విద్య.
సార్ మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంత ఇంపాక్ట్ ఉందంటే, అదే మీరు డాన్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రభాకర్ ఏమైపోతారు?
పిచ్చి నా బుట్టు. కమాన్ రై, టీవీ వన్ ఫార్టీ ఫోర్లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు. ఫ్లాట్ అయిపోయారు జనం అందరూ, రేటింగ్ అదిరిపోద్ది. చూస్తుండు. ఏయ్ ఏయ్ ఎవరు మీరు? ఏంటిది? ఎక్కడికి?
నీ పేరేంద్రా?
నా పేరు నీకెందుకు చెప్పాలరా?
చెప్పవే.
ఆకర్ష్.
ఆకాశ
ఆకాష్ కాదు, ఆకర్ష్ the magnet.
కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలవుతావు. అయినా ఏంద్రా టీవీలో ఏమో చాలా ఓవర్ యాక్షన్ చేసినావేంద్రా?
అది నా హక్కు.
నేనెవరో తెలుసారా నీకు?
నీ గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
ఏంట్రా
ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అవుతుంది.
అరే, మేము మర్డర్లు చేస్తే కేసు పెట్టడానికి పోలీసులు ఉన్నారు, న్యాయం చెప్పడానికి కోర్టులు ఉన్నాయి, లోపల పెట్టడానికి జైళ్ళు ఉన్నాయి, బయటకు రానికి బెయిల్లు ఉన్నాయి. మధ్యలో నీకేంద్రా సాదే?
నోటి దూల సార్.
ఈయన ఏం చేద్దాంరా?
చంపేద్దామన్నా.
Sir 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 వద్దు సార్, అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు. నా ఫేస్ చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఉందో, ప్లీజ్.
మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయిందనుకో.
వద్దు వద్దు, ఎప్పుడు చేయను.
సబ్వే తింటది కాబట్టి అలా ఉంది, హైవేలో తింటాను కాబట్టి ఇలా ఉన్నాను.
Last minute.
అవును, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
రే గణేష్, కమ్ యార్.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను. సంధ్య, ఈ ఫైల్ నా డెస్క్టాప్ మీద పెట్టేస్తావా?
Okay, sure. Bye bye guys.
bye
Bye bye. వెళ్ళమ్మా. ఏం చేసావు? ఏం చెప్తే చేసేస్తుంది సంజయ్.
గణేష్ గాడ్రా, ఎవరిని ఎప్పుడు ఎలా పడేయాలో నాకు బాగా తెలుసు.
అరే గణేష్, నువ్వు గ్రేట్ రా.
రే, నువ్వు కార్పొరేట్ కృష్ణుడు రా బాబు, గ్రేట్ రా.
ఏరా, కాంప్లిమెంట్స్ తీసుకోవడమేనా? పార్టీ ఇచ్చేది ఉందా లేదా?
పార్టీ ఏంటి బంగారం, సాయంత్రం అందరూ ఎఫ్ లాంచ్కి వచ్చేయండి. తిన్నోడికి తిన్నంత, తాగినోడికి తాగినంత, full party, bumper offer.
ఉంటుందా?
అసలు
విషయం తెలిస్తే పార్టీ కాదు, మంచి నీళ్ళు కూడా ఇవ్వవు.
ఏంట్రా అది?
రేపటి నుంచి అందరి షిఫ్ట్లు చేంజ్ అయ్యాయి, నీది డే షిఫ్ట్.
మనకి ఎలాగో నైట్స్ అపార్ట్మెంట్ లో చాలా పని ఉందిగా.
సంధ్యాది నైట్ షిఫ్ట్ అమ్మా.
ఒరే, ఈ విషయం ఇప్పుడే చెప్పాలా? రేపు చెప్పచ్చుగా. పార్టీ మొత్తం పోయింది, మాకు తెలీదా? మేము ఊరుకోట్లా.
పొమ్మనండి.
చేదురా.
అరే ఆడేంట్రా ఏదో వాగుతున్నాడు.
అవునరా గణేష్, నీదేమో డే షిఫ్ట్, సంధ్యాది నైట్ షిఫ్ట్.
ఎవడ్రా ఈ షిఫ్ట్లు మార్చింది?
ఇంకోసారి నీకు నోరు లేచిందంటే నాకు చేయలేస్తుంది.
ఏ నాకు లేదా చెయ్యా? నేను కూడా లేపగలను.
Control yourself.
First you control yourself.
Mind your tongue.
ఏరా గణేష్, బాగా ఎంజాయ్ చేస్తున్నావా? అబ్బా, అర్థమవుతుంది నీ ఫ్రస్ట్రేషను. రే, ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్గా అవుట్. ఆయన ఎందుకు అలా బాధపడతావు? Be cool, relax.
బాధల్లో ఉన్నోడు నోదార్చు, చిరాకులో ఉన్నోడిని కాదు.
చిరాకెందుకురా?
చిరాకు కాకపోతే ఏంట్రా, నానా తిప్పులు పడి సంజయ్ లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి లాక్కొస్తే ఈ షిఫ్ట్లు గోలేంట్రా బాబు.
షిఫ్ట్ నచ్చకపోతే ఎటువంటి కొనుక్కున్నారా?
నీ
సరే పని చేద్దాం, ఓ రోజు సెలవు పెట్టే, ప్రాబ్లం సాల్వ్.
అబ్బో, నేను సెలవు పెట్టి ఫ్లాట్లో కూర్చుంటే సంధ్య పొరపాటున దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకొద్దురా బాబు.
సరే, ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి చేద్దాంరా.
ఏం చెప్పావు?
మన ఫ్రెండ్స్ అందరం.
అది కాదా?
అదే మన ఫ్రెండ్స్ అందరం వీకెండ్ ఏదో ఒకటి చేద్దాం అన్నాను.
అది కాదురా.
బీరుతో అయితే ముద్ద తెచ్చేసాడు, బిస్కెట్ అయితే ఏం చేస్తాడు ఏంటో.
అదేవిడు నువ్వు ఎనభై కేజీలు వెయిట్ ఇచ్చాడు కానీ ఎనిమిది గ్రాముల బ్రెయిన్ ఇవ్వలేదని చాలా ఫీల్ అయ్యావంట్రా. బట్ గాడ్ is great, నీకు కూడా బ్రెయిన్ ఉందని ప్రూవ్ చేసుకున్నావు.
Yes, I am real Lara.
పోరా, ఈ వీకెండ్ మ్యాటర్ ఫినిష్ చేస్తా సంధ్యతో. ఈ weekend matter finish finish finish. Hi Sandhya,
Hi Ganesh.
coffee
ఏంటి రెడీగా ఉందా? Okay,
the coffee for you.
thank you.
Sandhya, ఎక్కడికైనా బయటికి వెళ్దామా సరదాగా? వీకెండ్ కదా.
Okay, just give me five minutes, we will go.
A Ganesh, అయ్య బాబాయ్, అన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయేంటి? ఇంకా ఎంతసేపు రా బాబు?
Good morning Ganesh.
ఇప్పుడు చెప్పాల్సింది గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? Evening six.
Sorry Ganesh, బాగా టైర్డ్గా ఉన్నాను కదా, ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది.
లేడీస్లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూశాక అర్థమైందిలే.
నువ్వైనా వచ్చి లేపచ్చుగా.
ట్రై చేద్దాం అనుకున్నా, బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏం అవ్వలేదు. నువ్వు రెడీ అంటే నేను ఎప్పుడైనా రెడీ, వెళ్దాం.
Okay, five minutes.
Five minutes?
నిజంగా five minutes.
Okay, five minutes.
I'm ready Ganesh. Hello, వెళ్దామా?
వెళ్దాం.
ఏదో పెళ్ళానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావు.
లేకపోతే ఏం చేస్తావు?
ఏం చేస్తాను చూడు గణేష్, భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో.
భార్య అంటే ప్రేమ ఉంటే భర్త అంటే గౌరవం ఉంటుంది.
అంటే నువ్వంటే ప్రేమ లేదా?
లేదు.
మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళాను?
తీసుకెళ్ళావులే సంవత్సరం తర్వాత.
ఆ నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు. పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చుని సినిమా చూస్తా, పక్కెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటుంది సీక్రెట్ గా. మొగుడు నేనుండగా సీక్రెట్ గా మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్.
ఆవిడెవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి?
అయినా ఈయన మాట్లాడొచ్చు, నేను మాట్లాడకూడదా?
ఏటే నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్, ట్విట్టర్లో పోస్టింగ్లు, ఇంటర్నెట్, సెల్ ఫోన్లో మెసేజ్లు. అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే hi good morning friends, good evening friends అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు.
ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా? నాకు దొరికిపోలేదా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? సోనియా అనే పేరుతో నాతో చాటింగ్ చేయలేదా?
మహేష్ బాబు ఫోటో పెట్టి ఈ అవతారంతో ఎంతమందిని మోసం చేశారు?
ఏంటే నువ్వు?
అయ్యో, ఆగండి సార్, ఆగండి.
ఊరుకుంటే
ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంటి ఊరుకుంటుంటే చెయ్యెత్తుతున్నావు?
చెయ్యటే కాలు కూడా ఎత్తాను. ఉన్నవా?
హ్యూమన్ రైట్స్ వెళ్తా, పోలీస్ స్టేషన్ లో కేసు ఎట్టి జైలుకి పంపిస్తా.
Hi Ganesh, good morning. ఏంటి రాత్రి బాగా నిద్ర పట్టిందా?
బాగా పట్టింది, మీ దయ వల్ల పొద్దున్నే పడుకున్నాం.
ఓకే. ఏమే
వస్తున్నానండి.
వీకెండ్ కదా, అలా బయటికి వెళ్ళి వద్దామండి.
బాబేంటి అంత వీక్ గా ఉన్నాడు?
వీకెండ్ కదా, అలా వీక్ గానే ఉంటారు. రా ఆ తలుపే.
ఏ నువ్వేయచ్చు కదా.
నేను
ఏంటండి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందే బ్రేక్ అంటారు?
ఆకలేస్తుంది, తినాలి.
ఎప్పుడు తిండి గురించి
తినకుండా పని చేస్తారేంటి?
సార్ నమస్కారం సార్.
నమస్కారం.
స్క్రిప్ట్ రెడీ, లైటింగ్ రెడీ, మీరు రెడీయా sir?
No, I am not.
అదేంటి sir, why?
What happen sir?
Crime episode చాలా వైలెంట్గా ఉందా, పబ్లిక్ పర్సనల్గా తీసుకుంటున్నారు. మీకు రేటింగు, నాకు beating. That's why I quit.
Sir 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 అనకండి సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటాడు, ఆగిపోతే అంతే.
ఏయ్ ఏయ్, ఏ ఏ ఏ ఏ ఏమన్నావు?
అదే సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఓకే, బట్ క్రైమ్ ఉందయా?
ఓకే, జోనర్ మార్చేద్దాం, రంగు పడుద్ది.
ఓకే, ఎవరికి? నాకా?
ఏ చిచి, ప్రోగ్రామ్ పేరు సార్ జాతిరత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్.
దానివల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి. ప్రేక్షక మహాశయులారా, ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది. బికారోడు కూడా బిఎండబ్ల్యూ కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు. మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. నాలుగు రాళ్లను ముందు వేళ్లకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్లేంటి, నలభై రాళ్లు వేసుకోవచ్చు. జనులారా, మనం రాతియుగం నుండి వచ్చాం. రాళ్ళో రక్షతి రక్షిత. రాళ్లను మీరు కాపాడండి, రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి. శుభస్య శీఘ్రం. ఓం.
కట్.
ఎరా, మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్నావు, ఏంటది? శీతాకాలంలో శామందంప.
శామదుంప కాదు సార్, శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి.
అబ్బా అవునా?
అది తెలవదు సార్, రథం బాగుంది కదా అని కొట్టేశాను.
మీనింగ్ ఏంట్రా? రితం బాగుందంటే రితం బాగుందంటే రితం బాగుందంటే వాడేస్తావా?
అబ్బబ్బబ్బా,
రే ఒకసారి పైకి లేకరా.
వదిలేస్తారా సార్?
ఏంట్రా రాల్లో రక్షిత రక్షిత? ఇప్పుడు నిన్ను ఏ రాయి కాపాడతా చూస్తాను రా.
Sir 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 sir
ఒరే, నీకు రంగురాళ్ళ గురించి జాతిరత్నాల గురించి తెలుసురా?
తెలీదు సార్.
ఒరే, నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాళ్ళు పెట్టుకుని వారం తిరగకుండా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను రా. గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా.
ఓ I see.
IC ఏంట్రా? ఐసీ అంటే ఐసీ ఏంట్రా?
అబ్బా,
ఇంకొక్కసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో, నీ కంకర కొట్టేస్తాను. ఎంత గులకరాయి మొఖం నువ్వును. రే రండ్రా.
కొడితే కొట్టాడు కానీ గులకరాయి మొహం అన్నాడేంటి? చచా.
గణేష్, ఈరోజు నీ ప్రోగ్రామ్ ఏంటి?
ఏం లేదు. ఏ
వీకెండ్ కదా,
ఇదేంటి మనం అడగాల్సింది తను అడుగుతుంది? ప్రోగ్రామ్ ఏం లేదు. ఎందుకు?
నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
సర్ప్రైజా? One minute. ఏంటిది నేను అడగాల్సినవన్నీ తను అడుగుతుంది అంటే తనకు కూడా ఆ ప్లాన్ ఉందా? ఆ ఐడియా ఎవరిదైతే ఏంటి, ఎలాగో జరిగేది మనకు ఫేవర్గానే కదా. వెళ్దామా?
Ganesh, కార్లో వద్దు, బైక్ మీద వెళ్దాం.
ఓకే. అబ్బో, ఎక్కడికి?
ముందు పోనీ, తర్వాత చెప్తాను.
ఓకే. ఎక్కడికి?
పద, will tell you.
ఇక్కడికా?
యా, మరెక్కడికి అనుకున్నావు?
ఏం అనుకోలేదు.
గణేష్, తిను నా బెస్ట్ ఫ్రెండ్, మీ అందరికీ పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
అవును, ఎప్పుడూ ఒంటరిగా వచ్చే సంజమ్మ ఇప్పుడు ఆ అబ్బాయితో వచ్చిందంటే ఏమై ఉంటుందంటావు?
ఏమై ఉంటుంది, మనసు పాడు ఉంటుంది.
అంతేనంటావా? పోనీలే, అబ్బాయి అందంగా ఉన్నాడు, సంజమ్మకి తగిన జోడి.
ఏంటి గణేష్, బోర్ కొడుతుందా?
ఇక్కడ ఉంటే బోర్ కొట్టట్లేదు, కానీ ఇలా ఉంటే బోర్ కొడుతుంది.
అంటే?
సరదాగా ఏదైనా ఆడించచ్చుగా.
ఆట? ఏమాట?
ఇంకేంటి, క్రికెట్.
క్రికెటా? వాళ్ళు క్రికెట్ ఏం ఆడతారు?
వాళ్ళు ఏం ఆడతారా? ఇక్కడ గణేష్ అమ్మ. ఒక్క నిమిషం ఆగు. రాయ్ Shekhar.
The grand world C L match between Brahmaiah Challengers and Satyavathi Queens. Brahmaiah Challengers toss win అయ్యి బ్యాటింగ్ చేస్తున్నారు. సత్యవతి క్వీన్స్ టాస్ లూస్ అయ్యి బౌలింగ్ చేయాల్సి వచ్చింది.
చూసారా? చూసా వికెట్ చూసా? అది
ఐదు ఓవర్లు పూర్తయ్యేసరికి బ్రహ్మయ్య ఛాలెంజర్స్ ముప్పై ఆరు పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయారు. వీళ్ళు ఐదు ఓవర్లు సక్సెస్ఫుల్ గా ఆడి సత్యవతి క్వీన్స్ కి మంచి సవాల్ విసిరారు. మరి సత్యవతి క్వీన్స్ ఏం చేస్తారో మనం చూద్దాం. లాస్ట్ బాల్. సత్యవతి టీం విజయం సాధించాలంటే ఈ బాల్ త్రీ రన్స్ కొట్టాలి.
ఏంటి తాత, క్యాచ్ ఎలా వదిలేసావు?
ఒక్కసారి మా ముసల్దాన్ని చూడమ్మా, ఎంత సంతోషంగా ఉందో. జీవితంలో నా కోసం ఎన్నో కష్టాలు అనుభవించింది. కనీసం ఇప్పుడైనా తనని గెలిపించి తనలో సంతోషాన్ని చూడాలనుకున్నాను.
చాలా సంతోషం బాబు, నీ వల్ల మేమందరం ఈరోజు చాలా ఆనందంగా గడిపాం.
అబే అదేం లేదండి, ఇదంతా సంధ్య వల్లే.
Thanks అమ్మా.
వస్తామండి.
మంచిది.
నమస్తే.
వెళ్ళొస్తాను తాతయ్య.
బాయ్.
బాయ్ అమ్మా.
Ganesh, thanks for everything you have done today.
Hey, my pleasure. వెళ్దామా?